నన్ను జ్ఞాపకం చేసుకొని ఆహ్వానిస్తున్న విధానాన్ని బట్టి కుటుంబం తరపు నుంచి, స్థానిక మా సంఘం తరపు నుంచి కూడా సహోదరులకు వందనాలు తెలియజేస్తున్నా. Okay, I'm coming to the point. జాగ్రత్తగా వినండి దేవుని పిల్లలారా. దేవుని యొక్క అనాదికాల సంకల్పం మానవుల పట్ల ఏమై ఉంది? ప్రతి ఒక్కరమైన మనము ఈ సమయంలో ఆలోచించాలి. ఈ జగత్తు పుట్టటానికి ముందుగానే, జగత్ అనగా ఈ సృష్టి, సృష్టి అనగా పంచభూతాలు, పంచభూతాలు అనగా గాలి, నీరు, అగ్ని, ఆకాశం, భూమి. ఇవన్నీ కూడా మహోన్నతుడైన దేవుడు సృజించుటకు ముందే పరలోకంలో ఉన్నటువంటి అతనికి అద్భుతమైనటువంటి ఆలోచన, కోరిక కలిగినట్టుగా గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తూ ఉంటే తేట తెల్లమవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయము, నేను జస్ట్ ఓరల్గా చెప్తున్నాను, వినండి. నాలుగు నుంచి ఆరు వరకు మనం చదివితే అర్థమైంది. తండ్రి అయినటువంటి దేవుడికి అనేకమైనటువంటి పిల్లలు, అనేక మందిగా ఉన్న మనము కావాలని ఈ సృష్టి పుట్టటానికి ముందే కోరిక కలిగినట్టుగా అపోస్తులైనటువంటి పౌలు గారు ఎఫెసీ పట్టణంలో ఉన్న సంఘమునకు పత్రిక రాస్తున్న దానిని బట్టి మనకు అర్థమవుతుంది. అంటే మనము కారణ జనుములమని దీనిని బట్టి అర్థం చేసుకోవాలి. ఈ సృష్టి పుట్టటానికి ముందే మన గురించి ఆలోచించిన దేవుడు అతనికి ఎలాంటి పిల్లలు కావాలనుకున్నాడంటే పరిశుద్ధులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి. మరి తన కుమారుడు ఎలాగున్నాడో పరలోకంలో అలాంటి పిల్లలు కావాలని మన పట్ల ఆయన కోరుకున్నట్టుగా గ్రంథం మనకి తేట తెల్లంగా తెలియచేస్తూ ఉంటుంది. జాగ్రత్తగా ఆలోచించండి దేవుని పిల్లలారా. అప్పటికి సృష్టి పుట్టలే, సృష్టి మీద తొలి మానవుడైనటువంటి, భూమి మీద తొలి మానవుడైనటువంటి ఆదాము పుట్టలే, ఆదాము గర్భం గుండా ఈ లోకానికి మనం రాలేదు, ఆయా ప్రాంతాలలో నివాసం చేయటం లేదు. అపోస్తుల కార్యము పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరు మనము చదివితే అపోస్తులైన పౌలు ఎథెన్స్ పట్టణంలో అక్కడ ఉన్నటువంటి సమాజ మందిరం వారికి ఏం తెలియజేస్తుందంటే, యావత్తు భూమి మీద కాపురం ఉండటకు దేవుడు ఒకని నుండి, అంటే ఆదాము నుండి సమస్త జాతులని పుట్టించనని చెప్పేసి అంటున్నాడు. దేవుడు ద్వారా ఈ భూమి మీద పుట్టినవి జాతులు తప్ప కులాలు కావు. ఫర్ your kind information, కులము కుళ్ళు, మతం మత్తు, దేవుడే దిక్కు. అంటే దేవుడు ద్వారా జాతులు పుట్టాయి. ఈ జాతులని దేవుడు ఎందుకు పుట్టించాడంటే జాతుల పట్ల దేవుడికి ప్రణాళిక ఉంది. ఆ జాతులలో ఒక జాతే భారత జాతి. భారత జాతికి సంబంధించిన వారమే మనం.
ఖమ్మంలో నివసిస్తున్నాం. కనుక ప్రతి దేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఒక జాతికి సంబంధించిన వారు. ఇక్కడ మనము జాగ్రత్తగా పరిశీలించవలసిన సంగతి ఏంటంటే, దేవుడు ఈ జాతులని అంటే మానవ జాతిని భూమి మీద పుట్టించినప్పుడు పవిత్రులుగా పుట్టించాడు. అర్థం చేసుకోండి, ఆలోచించండి. దేవుడు భూమి మీద ఆదాము గర్భం గుండా మానవ జాతిని పవిత్రులుగా పుట్టించాడు. ఎందుకు పవిత్రులుగా పుట్టించిండంటే మనం పుట్టడానికి ముందే పవిత్రులు కావాలని, పవిత్రులుగా ఉండాలని సంకల్పం. It is God's plan before foundation of this world, this wonderful world. అతని యొక్క డిజైన్ ప్రకారంగా, అద్భుతమైన ప్రణాళిక ప్రకారంగా భూమి మీద మానవ జాతిని పుట్టించాడు. మానవ జాతి పుట్టింది, పెరిగింది, పెద్దవారు అవుతున్న టైంలో చెడు స్నేహితులతో సహవాసం చేసి, దుష్టులతో సహవాసం చేసి, పాపులతో సహవాసం చేసి పవిత్రుడిగా పుట్టిన మానవుడు పాపిగా మారిపోయాడు. అర్థం చేసుకోండి. అలాగా స్టార్టింగ్ ఫ్రమ్ ఆదాం, ఆదాము నుంచి యేసుక్రీస్తుల వారు వచ్చేంత వరకు మానవ జాతి ఎలాగుందంటే దేవుడి సంకల్పానికి భిన్నంగా ఉండటం జరిగింది. అంటే పరిశుద్ధులుగా పుట్టిన మానవ జాతి పాపులుగా తయారైపోయారు. కానీ గ్రంథం ఏం చెప్తుందంటే రోమాపత్రికలో పాపం వలన వచ్చే జీతము మరణం అని చెప్పేసి గ్రంథం సెలవిస్తూ ఉంటుంది. అంటే చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుడి సంకల్పానుసారంగా పుట్టిన మానవ జాతి పాపం చేసి ప్రతి ఒక్కడు కూడా పాతాళ లోకానికి వెళ్ళిపోతూ ఉంటాడు మృత్యు తర్వాత. అంటే ఏ ఒక్క మానవుడు కూడా చనిపోయిన తర్వాత పరలోకానికి వెళ్ళే అవకాశం లేదు. పరలోకానికి వచ్చే ఒక్క వ్యక్తి కూడా దేవుడు కనపట్టలేదు. ఎందుకంటే దేవుడు లోకమును చూసినప్పుడు మొత్తము చెడిపోయి ఉండనని చెప్పి చెప్తూ ఉంటాడు కీర్తన గ్రంథంలో కీర్తనకారుడు. ఇక్కడ మనం ఆలోచించవలసిన సంగతి ఏంటంటే దేవుని యొక్క అనాదికాల అద్భుతమైనటువంటి ప్రణాళిక భూమి మీద ప్రజల మధ్యలో స్పాయిల్ అయిపోయినట్టుగా మనకు అర్థమైపోతూ ఉంటుంది. అంటే దేవుడు ఒకటనుకొని మానవ జాతిని పుట్టిస్తే భూమి మీద పుట్టిన మానవులు ఒక రకంగా మారిపోయారు. టోటల్ గా ఈ యొక్క ప్రాజెక్ట్ మొత్తం నాశనం అయిపోయింది. మరి పరలోకం వచ్చేది ఎవరు? కాబట్టి భవిష్యత్తు ఎరిగిన దేవుడు, మానవుల యొక్క భవిష్యత్తు ఎరిగినటువంటి దేవుడు ఆదాము నుండి వచ్చే ప్రతి ఒక్కరు కూడా పాపం చేసి పాపులైపోతారు. పాపులైన ప్రతి ఒక్కరిని రిపేర్ చేయాలి, మళ్ళీ పరిశుద్ధపరచాలి. ఏ ఒక్కడు కూడా నశించిపోయి పాతాళలోకానికి వెళ్ళిపోకూడదని ఈ సృష్టి పుట్టటానికి ముందే పరలోకంలో ఉన్నటువంటి యేసుక్రీస్తుల వారిని సిద్ధము చేశాడని పేతురు గారు, అపోస్తలుడైన పేతురు గారు రికార్డ్ చేస్తూ ఉంటాడు తన గ్రంథంలో. అతనిని సిద్ధపరిచిండట. మనుషులు దెబ్బతినిపోతారు, నాశనం కాకూడదు, పాతాళలోకానికి వెళ్ళిపోకూడదు. నా కుమారుడు, are you ready to go అని చెప్పేసి అన్నప్పుడు, ఎస్ డాడీ, నేను సిద్ధంగా ఉన్నాను, నా పట్ల మీరు ఏ ప్రణాళిక కలిగి ఉంటే ఆ ప్రణాళికని నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి దేవుడు ద్వారా సిద్ధపడినటువంటి వ్యక్తి యేసుక్రీస్తుల వారు.
కాబట్టి కాలము పరిపూర్ణమైనప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి. ఆదాము మొదలుకొని యేసుక్రీస్తు వారు వచ్చేంత వరకు మానవులందరూ కూడా పుట్టి పెరిగి పాపం చేస్తూ నాశనం అయిపోయి పాతాళ లోకానికి వెళ్ళిపోతున్న మూమెంట్ లో కరెక్ట్ గా కాలము పరిపూర్ణమైనప్పుడు పరలోకంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు వారిని ఈ లోకంలోనికి మరియ గర్భం ద్వారా డెలివరీ చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. లూకా సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుంచి మనం చదువుకుంటూ పోతుంటే తన తొలిచూలి కుమారుణ్ణి కని కన్నది మరియా, తన తొలిచూలి కుమారుణ్ణి కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములోకి వెళ్ళారు. There is no place at all. సత్రములో స్థలము లేనందున పశువుల ఆక తొట్టె పశువుల తొట్టిలో పరుండబెట్టెను. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడని మనం అర్థం చేసుకోవాలా. యేసు యొక్క పుట్టుకను బట్టి, పరలోకంలో ఉన్న యేసుని మరియ గర్భం ద్వారా లోకంలోనికి డెలివర్ చేసిన విధానాన్ని బట్టి. కావున ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటికి రెండు వేల ఇంచుమించు ఐదు వందల సంవత్సరాల క్రితము యేసుక్రీస్తుల వారు పరలోకము నుండి ఈ లోకమునకు దిగి వచ్చినట్టుగా లేఖనాలు తేట తెల్లని తెలియజేస్తూ ఉంటుంది, తెలియపరుస్తూ ఉంటుంది, స్పష్టం చేస్తూ ఉంటున్నాయి. అయితే యేసు ఎందుకు వచ్చినట్టు? Is there any particular reason in this? దీంట్లో ఏమన్నా రీజన్ ఉందా? దైవజనులు జకరియా గారు, అమ్మగారు, నేను, మనమందరం కూడా ఈ రాత్రికాల సమయంలో ఇక్కడికి ఎందుకు వచ్చాము? ఎందుకు వచ్చామంటే ఒక కారణాన్ని బట్టి. కారణం లేకుండా మనం రాలేదు. మనకే ఇక్కడికి రావడానికి కారణం అన్నప్పుడు సృష్టిని కలగజేసిన యేసు, పంచభూతాలను కలగజేసిన యేసు, దేవుడితో ఉన్న యేసు, సమస్తము ఆయన లేకుండా కలగజేయబడ సమస్తం ఆయన మూలం కలిగింది. అలాంటి ఉన్నతమైన స్థితి కలిగిన యేసు నేటికి రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అక్కడి నుంచి ఇక్కడ ఎందుకు వచ్చిండంటే లూకా గారు, డాక్టర్ అయిన లూకా చెప్తాడు, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు వారి లోకములోనికి వచ్చిండు. పాపులను రక్షించుటకు, పాపులను సేవ్ చేయుట కొరకు యేసుక్రీస్తుల వారు రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కనుక దేవుని బిడ్డలారా, దేవుడి యొక్క ప్రాజెక్ట్ ని నెరవేర్చడానికి యేసు వచ్చాడు తన జీవిత కాలంలో. అంటే ముప్పై మూడున్నర సంవత్సర కాలంలో తాను చేయవలసినంత కూడా చేసి వెళ్ళిపోయి పరలోకంలో తండ్రి కుడి పార్శ్వన కూర్చొని ఇప్పుడు కూడా ఆ ప్రాజెక్ట్ నెరవేరుస్తున్నట్టుగా పాపులైన మానవ జాతులందరూ కూడా ప్రొటెక్షన్ చేస్తూ, సేవ్ చేస్తూ, పాతాళలోకానికి వెళ్ళకుండా ప్రతి ఒక్కరిని రక్షిస్తున్నట్టుగా గ్రంథాన్ని మనం చదువుతూ ఉంటే మనకి తేట తెల్లమవుతూ ఉంటుంది. ఇగో ఈ యొక్క అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ తో రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము మహానుభావుడు మన ప్రభువు రక్షకుడు యేసుక్రీస్తుల వారు ఈ లోకంలోకి రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
కాబట్టి భూమండలం మీద ఎన్ని ఖండాలు ఉన్నాయి ఇప్పుడు? ఏడు ఖండాలు ఉన్నాయి. ఏడు ఖండాలలో ఎన్ని దేశాలు ఉన్నాయి అన్న చెప్పాడు. ఇప్పుడు ఇంచుమించు రెండు వందల యాభై పైగానే దేశాలు ఉన్నాయి, చిన్న చిన్న అన్ని కూడా. ఈ రెండు వందల యాభై దేశాల్లో ఉన్న మానవ జాతి అంతా పాపం చేసి పాపులైపోతూ ఉంటారు. అందరూ పాతాళలోకానికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోకూడదని చెప్పేసి అందరినీ ప్రొటెక్షన్ చేయాలన్న ఉద్దేశంతో తండ్రైన దేవుడు యేసుని పంపించవలసిన పరిస్థితి ఏర్పడదు. మనమందరము కూడా అతని యొక్క ప్రొటెక్షన్ లో అతని ద్వారా రక్షింపబడాలంటే, అతను ఇచ్చేటువంటి శాంతికి వారసులు మనం కావాలంటే, సమాధానమునకు వారసులు కావాలంటే నేడు అనే సమయం ఉండగానే యేసుక్రీస్తు వారిని మనము స్వరక్షకుడిగా, సొంత రక్షకుడిగా అంగీకరించాలి. అంగీకరించి రక్షింపబడి మన మృత్యు తర్వాత దేవుడున్న అద్భుతమైన అనంత లోకాన్ని స్వతంత్రించుకోవాలన్నది మన పట్ల దేవుని యొక్క ప్రణాళిక. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అద్భుతమైనటువంటి సంతోషకరమైనటువంటి సంగతి నేను ఈ కొద్ది నిమిషాల్లో మీతో పంచుకోవటానికి మరి ఇక్కడ నిలబడ్డాను. అవకాశము అన్నయ్య గారు నాకు కలగజేశారు. కనుక ఈ సమయంలో మీ అందరూ కూడా గ్రీటింగ్ తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు వారిని ఇప్పటికీ యాక్సెప్ట్ చేయకపోతే, సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే, దయచేసి don't waste your time. సమయాన్ని పోనే కాకండి. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోండి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండి అని చెప్పేసి అంటున్నాడు. కనుక జ్ఞానంతో ప్రవర్తిద్దాం. ఇప్పటి నుంచైనా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సరే జ్ఞానంతో ప్రవర్తిద్దాం. బ్రతికిన జీవితాన్ని, గతాన్ని వదిలిపెడదాం. గతం ఎందుకు ఎంచుకుంటాం, అది చితిమంటలైందని చెప్పేసి అనుకుందాం. భవిష్యత్తు గురించి ఆలోచిద్దాం. తప్పు చేయనటువంటి వాడు ఎవడు లేడు, కానీ దిద్దుకొని దేవుడి సంకల్పం ప్రకారంగా బ్రతికిన వాడు ధన్యుడు అని చెప్పేసి దేవుడు కోరుకుంటూ ఉంటాడు. కనుక ఈ అద్భుతమైన సమయంలో మీ అందరికి నేను ఈ మాటలు తెలియచేసి ఫైనల్ గా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉంటున్నాను. దేవుడి యొక్క కృప, యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్ముడి యొక్క కృప సదాకాలం మీకు తోడుగా ఉండాలని, అతడు ఇచ్చేటువంటి దీవెనలకి పాత్రలు కావాలని, అతని చల్లని రెక్కల కింద అద్భుతమైన రీతిలో బ్రతికి మృత్యు తర్వాత దేవుడున్న లోకాన్ని స్వతంత్రించుకోవాలని హృదయపూర్వకంగా మీకు తెలియజేస్తూ కొద్ది మాటలు మీతో పంచుకుంటూ ముగిస్తున్నాను. Thank you for your kind attention. God bless you all.